ముంపుకు గురైన కాలనీ ప్రజలకు ధైర్యం చెప్పిన జిల్లా కలెక్టర్. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం పాలకోడేరు మండలం మాగొల్లు గ్రామం గుత్తులవారిపాలెంలో వరద ముంపు ప్రాంతాల్లో సోమవారం జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి పరిశీలించారు. గోస్తనీ నది గండిపడి ముంపుకు గురైన కాలనీ వాసులకు ఆమె ధైర్యం చెప్పి వారి ఆరోగ్య పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. అవసరమైతే వైద్యంతో పాటు మందులు కూడా అందించాలని స్థానిక ఏఎన్ఎంలను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ వెంట భీమవరం రెవెన్యూ డివిజనల్ అధికారి శ్రీనివాసరాజులు, ఎంపీడీఓ అనూహ్య, రెవెన్యూ సచివాలయ సిబ్బంది, ఏఎన్ఎంలు పాల్గొన్నారు.
సెటిల్మెంట్ కలిపి ఉన్నారు, కలిపి ఉన్నది డ్రైనేజ్ అండి ఈ రెండు.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.